SLBC టన్నెల్లో మానవ అవశేషాలు లభించాయి. కేరళ నుంచి రప్పించిన క్యాడవర్ డాగ్స్ మనుషుల ఆనవాళ్లు పసిగట్టాయి. డాగ్ స్క్వాడ్ గుర్తించిన ప్రాంతాల్లో తవ్వకాలు జరిపిన రెస్క్యూ టీంకు మానవ చర్మం లభించింది. ఫిబ్రవరి 22 నుంచి సాగుతున్న అన్వేషణలో 16 రోజుల తర్వాత లభించిన కీలకమైన ఆధారం ఇది. దీంతో టన్నెల్లో మరింత లోపలికి వెళ్లేందుకు రెస్క్యూ టీం ప్రయత్నిస్తుంది. రెస్క్యూ ఆపరేషన్కు టన్నెల్ బోరింగ్ మిషన్ భాగాలు అడ్డంకిగా ఉన్నాయి. టీబీఎం మిషన్ విడిభాగాలు కట్ చేసి లోపలికి వెళ్లేందుకు రెస్క్యూ టీం ప్రయత్నాలు చేస్తుంది. టన్నెల్ ఎండ్ పాయింట్లో 2 స్పాట్లు గుర్తించి అక్కడ తవ్వకాలు జరుపుతున్నారు. టన్నెల్లో మినీ జేసీబీలతో శిథిలాలు తొలగిస్తున్నారు. కన్వేయర్ బెల్ట్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి రావడంతో సహాయక చర్యలు ముమ్మరమయ్యాయి. టన్నెల్ ఎండ్ పాయింట్ సమీపంలోని 2 స్పాట్స్ కీలకంగా మారాయి. ఈ 2 ప్రాంతాల్లో రెస్క్యూ బృందాలు తవ్వకాలు చేస్తుండగా విపరీతమైన దుర్వాసన వస్తున్నట్లు చెబుతున్నారు. కేరళ నుంచి వచ్చిన 2 కెడావర్ డాగ్స్ ఇదే స్పాట్స్ను గుర్తించాయి. అయితే ఈ 2 స్పాట్స్లో తవ్వకాలు కఠినంగా మారాయి. టన్నెల్ ఎండ్ పాయింట్ సమీపంలో పూర్తిగా బురద నిండిపోయింది. టీబీఎం మిషన్ ముందు వెనక భాగం శకలాల తొలగింపు వేగంగా సాగుతోంది. ఇందుకోసం 2 మినీ ప్రొక్లైన్లను ఉపయోగిస్తున్నారు. ఈ క్రమంలోనే టన్నెల్ బురదలో మనిషి ఆనవాళ్లు లభించాయి. టన్నెల్లోని 11వ కిలోమీటర్ D2 point వద్ద స్పాట్ను గుర్తించారు.